వెస్టేజ్ ద్వారా ఆర్థిక స్వావలంబన సాధ్యం. సామాన్యులు తమ నిత్యావసర వస్తువులను వాడుకుంటూనే తోటివారికి ఆ అవకాశాన్ని పరిచయం చేయటం ద్వారా అద్భుతమైన ఆదాయాన్ని గడించవచ్చని వెస్టీజ్ మార్కెటింగ్ ప్రతినిధులు తెలిపారు. నల్గొండ పట్టణంలో వెస్టీజ్ మరియు విన్నింగ్ టీం సంయుక్త ఆధ్వర్యంలో మిషన్ టు ఎక్స్ అన్స్టాపబుల్ పేరుతో భారీ అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ, ఐదేళ్ల క్రితం తాను వెస్టీజ్ ఆపర్చునిటీని తీసుకున్నప్పుడు మొదటి నెల ఆదాయం కేవలం నూట అరవై నాలుగు రూపాయలు మాత్రమేనని, నేడు నెలకు పది లక్షల రూపాయల ఆదాయాన్ని పొందుతున్నానని వివరించారు. ఈ వ్యాపారం ద్వారానే మూడు కోట్ల విలువైన విల్లాను, మెర్సిడీస్ బెంజ్ కారును సొంతం చేసుకున్నానని, తనతో పాటు లక్షలాది మంది ఉపాధి పొందుతున్నారని పేర్కొన్నారు. డైరెక్ట్ సెల్లింగ్ రంగానికి భారత ప్రభుత్వం చట్టబద్ధత కల్పించిందని, వెస్టీజ్ కంపెనీ గత ఏడాది దాదాపు రెండు వేల తొమ్మిది వందల అరవై కోట్ల టర్నోవర్తో దేశంలోనే నెంబర్ వన్ స్థానంలో ఉందని అన్నారు. పన్నెండు వేల మంది కార్లు సాధించగా, యాభై ఐదు మందికి పైగా నెలకు పది లక్షల పైచిలుకు సంపాదిస్తున్నారని వివరించారు. ఈ కార్యక్రమంలో నల్గొండ మరియు పరిసర ప్రాంతాల నుండి అధిక సంఖ్యలో యువత, మహిళలు మరియు వెస్టేజ్ ప్రతినిధులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్ వడ్డెమాను. అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్ వడ్డెమాను. సో హైదరాబాద్ నుంచి. సో ఈరోజు మేము నల్గొండలో ఉన్నాము. సో ఒక పెద్ద మెగా ఈవెంట్ని, మిషన్ టూ ఎక్స్ అన్స్టాపబుల్ అనే ఒక ప్రోగ్రామ్ని Vestige and winning team combination ద్వారా ఈరోజు బ్రహ్మాండంగా చేయడం జరిగింది. ఈరోజు నల్గొండ వాస్తవ్యులందరూ చాలా ఆ, అద్భుతంగా పాల్గొని ఈరోజు ఈ ఈ సభను, ఈ మీటింగ్ని విజయవంతం చేయడం జరిగింది. సో మిత్రులారా, ఈ వెస్టీజ్ ఆపర్చునిటీ అంటే ఇది చాలా మందికి తెలియని విషయం. ఏమున్నదంటే అందరూ డబ్బులు కట్టాలి, డబ్బులు కట్టించాలి, సో మందిని జాయిన్ చేయాలి అనే ఒక తప్పుదో పట్టించే ప్రయత్నం చేస్తా ఉన్నారు చాలా మంది. కానీ వెస్టీజ్ మార్కెటింగ్ అనేది ఒక వస్తువుని నువ్వు వాడుకుంటూ నీ అనుభవాన్ని పది మందితో షేర్ చేసుకోవడమే ఈ బిజినెస్ ఉన్నది. సో వెస్టీజ్ లో ఉంటే కార్లు ఇస్తారంట, వెస్టీజ్ లో ఉంటే ఇల్లులు ఇస్తారంట అంటే వెస్టీజ్ ఎవరికి ఏమి ఇవ్వదు. వెస్టీజ్ లో పని చేసుకొని ఆ లీడర్లు సంపాదించుకుంటారు. సో నేను హైదరాబాద్ నుంచి ఈ ఈ బిజినెస్ ఆపర్చునిటీని ఐదు సంవత్సరాల ముందు తీసుకోవడం జరిగింది. ఈరోజు ఇదే బిజినెస్ ఆపర్చునిటీ నుంచి నూట అరవై నాలుగు రూపాయల నా ఇన్కమ్ నుంచి మొదలు పెడితే ఈరోజు పది లక్షల రూపాయల ఇన్కమ్ ని తీసుకుంటున్నాను. సో పది మందితో కలిసి నేను ఈ పని చేస్తా ఉన్నాను. సో దాంతో పాటుగా ఈరోజు ఒక మెర్సిడీస్ బెంజ్ని వాడుతున్నాము. సో మూడు కోట్ల రూపాయల విల్లాను మేము సొంతం చేసుకోగలిగాము, సంపాదించుకోగలిగాము త్రూ this opportunity. ఈరోజు నాతో పాటుగా కొన్ని లక్షల మంది ఉపాధి పొందుతున్నారు. సో మిత్రులారా, ఆలోచించండి. ప్రతి ఒక్క వ్యక్తి ఎంబీఏలు చేశారు, డిగ్రీలు చేశారు, ఎంటెక్లు చేశారు, బీటెక్లు చేశారు, జాబులు లేవని ఫైల్ పట్టుకొని సూసైడ్ చేసుకునే పరిస్థితికి వచ్చేసింది. సో యువతకి ఒక మంచి సందేశం ఏమున్నదంటే, మీరు ఎక్కడ ఎవరిని గేమ్లాడాల్సిన పని లేదు. ఎక్కడ ఎవరి దగ్గర మీరు ఏమంటారు మీ మీ సిచ్యువేషన్ ని దిగజార్చుకోవాల్సిన అవసరం లేదు. వెస్టీజ్ మీకు ఆహ్వానిస్తుంది. రండి, కదిలి మనం కలిసి పనిచేద్దాం. నేను ఒక ఎంబీఏ స్టూడెంట్ని. ఈ రోజు ఈ లైఫ్ స్టైల్ లీడ్ చేస్తున్నాను. మీ దగ్గర కూడా ఈ అవకాశం రాబోతుంది. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో, ఈ న్యూస్ ఎవరైతే చదువుతున్నారో, సో మీ అందరికీ అవకాశం పిలుస్తుంది. మీ దగ్గర ఎవరైతే ఈ ఆపర్చునిటీ చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళ దగ్గర కూర్చోండి, ఒకటికి పది సార్లు తెలుసుకోండి, ఈ ఆపర్చునిటీలోకి కదిలి రండి. పో పోరాడితే పోయేది అంటూ ఏమీ లేదు, మన బానిస సంకెళ్ళు, మన పేదరికం తప్ప. So I wish all the best. Thank you very much.
Yes, hi friends, నా పేరు పురుషోత్తం దాసు. నేను ఒక అద్భుతమైన వ్యాపార అవకాశం గురించి మీతో మాట్లాడుతున్నాను. అదేంటంటే వెస్టీజ్ వ్యాపార అవకాశం. ఈ యొక్క ఇండస్ట్రీ, డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ నుంచి ఈ వ్యాపార అవకాశం అనేది ఉంది మనకి. ఇది నైన్టీన్ నైన్టీ సిక్స్ నుంచి మన యొక్క భారతదేశంలో ఉంది. ఆల్రెడీ దీన్ని ఫుడ్స్ అండ్ అబ్స్ట్రాక్ట్ యాక్ట్ ప్రకారంగా మన ఇండియాలో చలామణి అవుతుంది. అలాగే రెండు వేల పదహారులో దీనికి గైడ్ లైన్స్ తీసుకొని రావడం జరిగింది. రెండు వేల ఇరవై ఒకటిలో భారత ప్రభుత్వం చట్టం తీసుకొని రావడం జరిగింది. ఈ రోజు ఇండస్ట్రీ ఇరవై ఒక్క వేల కోట్లు టర్న్ ఓవర్ చేస్తుంది. ఈరోజు వెస్టీజ్ కూడా రెండు వేల తొమ్మిది వందల అరవై కోట్లు టర్న్ ఓవర్ చేస్తుంది. Last year turn over Vestige. So Vestige ఈ రోజు సుమారుగా ఐదు కోట్ల మంది కన్జ్యూమర్స్ ఉన్నారు వెస్టీజ్ కి. అలాగే ఇరవై రెండు లక్షల మంది రెండు వేల నుంచి రెండు కోట్ల రూపాయలు సంపాదించేటోళ్ళు ఉన్నారు. పన్నెండు వేల మంది ఈ రోజు కార్లు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. అలాగే ఏడు వేల మంది లక్ష పైబడి సంపాదించేటోళ్ళు ఉన్నారు. అలాగే మూడు వందల పైబడి luxury car, Mercedes Benz, B M W, Audi, Jaguar, Rolls Royce లాంటి కార్లు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. అలాగే ఇక్కడ యాభై ఐదు మంది పైబడి పది లక్షల పైబడి సంపాదించేటోళ్ళు ఉన్నారు. So that is the power of Vestige. So అంటే మీకు డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ అంటే చాలా మందికి అపోహలు ఉంటాయి. ఇది చైన్ సిస్టమా అంటే, చైన్ సిస్టమ్ అంటే పది రూపాయలు కట్టించినా అది చైన్ సిస్టమ్. ఇక్కడ మనకు కావాల్సిన ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో మనం కొనుక్కుంటాం, నచ్చితే వాడుతాం, నచ్చకపోతే స్టోర్కి ఇచ్చేస్తే మన మనీ మనకు వచ్చేస్తుంది. This is the direct selling industry. So దీని గురించి అపోహలు ఏమి పెట్టకుండా మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే ఎటువంటి పెట్టుబడి లేకుండా చేయొచ్చు. సో ప్రతి ఒక్కరికి ఆహ్వానిస్తున్నాం. So thank you, thank you very much, thank you.
So నమస్తే అందరికీ. నా పేరు చరణ్ సింగ్. నేను ఒక సీనియర్ కాలేజ్ లెక్చరర్. నా భార్య, ఆమె కూడా సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్. మేము ఇద్దరము ఇరవై సంవత్సరాలు మేము జాబ్ చేస్తుండే. మా ఫాదర్, మా గ్రాండ్ ఫాదర్ అండ్ మా all family members all are in government jobs, okay? So government jobs మేము చూశాము, మూడు తరాల నుంచి మేము చూశాము. సో లిమిటెడ్ ఇన్కమ్ ఉంటుంది, లిమిటెడ్ లైఫ్ ఉంటుంది. కానీ ఒకవైపు ఇది పెట్టుబడి లేని వ్యాపారం, వెస్టీజ్ విన్నింగ్ టీమ్ అంటున్నాము. దీంట్లో స్కై is the limit ఉన్నది. మీ దగ్గర ఎంత కెపాసిటీ ఉంటే అంత దీంట్లో సక్సెస్ తీసుకోవచ్చు. అండ్ సెకండ్, ఇది ఒక లీగల్ ఆపర్చునిటీ. ఇది not only in India, more than one hundred and fifty కంట్రీస్లో ఈ బిజినెస్ ఆపర్చునిటీ అనేటిది లీగల్లీ నడుస్తున్నది.
అండ్ ఇండియాలో వన్ ఆఫ్ the top, నేనంటాను the top company ఉన్నది వెస్టీజ్ కంపెనీ. ఓకే, సో ఈ ఆపర్చునిటీ గురించి చాలా మందికి అపోహలు ఉండొచ్చు, రాంగ్ నోషన్ ఉండొచ్చు. నేను చెప్తాను, మీ దగ్గర ఒకవేళ నిజాయితీ ఉంటే, మీరు కష్టపడి, ఓకే, ఒక లీగల్ ఇన్కమ్, వైట్ ఇన్కమ్ సంపాదన చేసుకోవాలి అని మీ దగ్గర ఒక ఆలోచన ఉంటే, this is the best opportunity for you, మీ గురించి. అండ్ సెకండ్, బయట ప్రపంచంలో సక్సెస్ అవ్వడానికి ఎవ్వరు హెల్ప్ చేసే వాళ్ళు లేరు. మీ కష్టం మీరే భరించాలి, మీ నష్టం మీరే భరించాలి. కానీ వెస్టీజ్ లో విన్నింగ్ టీం ఉన్నది. విన్నింగ్ టీంలో హైలీ సక్సెస్ఫుల్ పీపుల్ ఉన్నారు. వన్ ల్యాక్ నుంచి వన్ క్రోర్ సంపాదించే వాళ్ళు, వాళ్ళ యొక్క అనుభవం, ఎక్స్పీరియన్స్ మీ చేతులు పట్టుకొని స్టెప్ బై స్టెప్ మీకు సక్సెస్ వైపు తీసుకువెళ్ళడానికి తయారున్నారు. సో చాలా మంది యువకులు ఉన్నారు. మేము సిక్స్ మంత్స్ బ్యాక్ మేము గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణతో మేము డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ వాళ్ళది ఒక కాన్క్లేవ్ మేము అటెండ్ చేశాము. మొ- మొత్తం ఇండస్ట్రీ కలిసి ఆ ఆ ప్రోగ్రామ్ మేము అటెండ్ చేశాము. అక్కడ ప్రిన్సిపల్ సెక్రటరీ ఆఫ్ తెలంగాణ ఆయన ఏమన్నారంటే, అందరికీ ఉద్యోగాలు ఈ కాలంలో రావు, అండ్ గవర్నమెంట్ ఉద్యోగాలు అంటే అందరికీ మేము ఇవ్వలేము, and this industry can give a very good income opportunity for all young generation people అని ఆయన కూడా చెప్పారు. ఆయన చెప్పారు, ఒకవేళ మీరు నిజాయితీగా పనిచేయడానికి తయారు ఉంటే మేము మీ వెనుక ఉంటాము అని. And this is the legal business. మేము నిజాయితీగా ముందుకు వెళ్తున్నాము. ఇంతమంది ఇక్కడ సక్సెస్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. వివరాలు ఇప్పుడే పురుషోత్తం దాసు గారు అండ్ శ్రీనివాస్ గారు చెప్పారు. సో దీన్ని నమ్మాలి. ఓకే, సెకండ్ పాయింట్ ఏమున్నది? ఎవ్వరు ఏదైనా చెప్తే ఒకవైపు ఉన్నది, మనం చేసి చూపెట్టాలి. ఓకే, మీ దగ్గర ఒకవేళ స్కిల్ లేకపోతే కూడా మీ నైపుణ్యము, మీ స్కిల్ ఇక్కడ నేర్చుకో నేర్పియడానికి మేము ఇక్కడ ఉన్నాము. ఓకే, సీనియర్స్ ఉన్నారు, సక్సెస్ఫుల్ పీపుల్ ఉన్నారు. ఇక్కడ మీకు ఏం దొరకకపోతే మీకు ఆత్మవిశ్వాసం దొరుకుతుంది. మీకు ఇక్కడ ఎంత డబ్బులు వచ్చింది ఒక వైపు ఉంటది, కానీ మీరు ఒక గొప్ప వ్యక్తిలాగా ఆ, ఎదగడానికి మీకు మంచి గుణాలు అనేది ఇక్కడ మీకు నేర్చుకోవడానికి ఉంటది. So come join us, this is the best opportunity. అపోహలు పెట్టుకోకండి, ఒక్కసారి ఇక్కడ రండి, మూడు సంవత్సరాలు దీని మీద వర్క్ చేయండి. మీ లైఫ్ కాదు, మీ వచ్చే తరం కూడా ఇక్కడ మారబోతుంది. Thank you very much.
Yes, good morning అండి అందరికీ. నా పేరు సలీం, నేను హైదరాబాద్ లో ఉంటాను. సో ఈ రోజు వెస్టీజ్ ఒక ఇండియన్ డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీ, ఇండియాలో నెంబర్ వన్ కంపెనీ ఉంది. గ్లోబల్ హండ్రెడ్ కంపెనీలో చూసుకుంటే, ప్రపంచం మొత్తంలో ఉన్న డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలో ఏదన్నా ఇండియా నుంచి ఉంది అంటే ఏది లేదు, ఒక వెస్టీజ్ తప్ప. అది గిట ముప్పై ఆరో స్థానంలో ఉంది. అలాంటి వెస్టీజ్ లో అవకాశం తీసుకొని ఒక క్యాబ్ డ్రైవర్ గా పనిచేస్తున్న నేను ఆ, శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో పనిచేశాను. కానీ ఈ రోజు లక్షల్లో ఇన్కమ్ తీసుకుంటున్నాను, లగ్జరీ వెహికల్ తీసుకున్నాను, ఇల్లు తీసుకున్నాను. మాదే కాదు, మా టీంలో చాలా మంది లైఫ్ మారింది. ఎటువంటి పెట్టుబడి పెట్టకుండా మీరు చేస్తున్న పనితో పాటు ఈ అవకాశం తీసుకొని మీ లైఫ్ ని చేంజ్ చేసుకోండి. ఈ వీడియో చూ- పంపిస్తున్న వాళ్ళతో మాట్లాడి, మీకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళతో మాట్లాడి బిజినెస్ స్టార్ట్ చేయండి. మీరు గిట సక్సెస్ అవుతారు. Thank you.